హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి చూస్తున్నారు కదా, orange cake అనమాట. ఇది చేసేసి స్లైసెస్ లాగా కట్ చేసి పిల్లలకి ఇస్తే మనం బయట బ్రిటానియా కేక్ కొనుక్కొచ్చామని చెప్పినా కూడా నమ్మేస్తారనమాట. అంత టేస్టీగా అయితే ఉంది. ఎసెన్స్ యూస్ చేయకుండా చక్కగా ఆరెంజ్ జ్యూస్ యూస్ చేసి ఈ కేక్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్, ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. కేక్ చేసే ముందే ఫస్ట్ కుక్కర్ అయితే పెట్టుకుని గ్యాస్ కట్ తీసేసుకొని విజిల్ తీసుకొని పొయ్యి మీద పెట్టేసి సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం బ్యాటర్ కలిపేలోపు అది చక్కగా ప్రీ హీట్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి నా నార్మల్గా నాగ్పూర్ కమలా దొరుకుతాయి కదా అవన్నమాట. మామూలుగా ఆరెంజ్ కలర్లో ఆరెంజెస్ బయట దొరుకుతాయి కదా, అవి ఇలా గ్రీస్ చేస్తే కనుక చక్కగా జస్ట్ అనేది ఆరెంజ్ పీల్ బాగా వస్తుంది. సో అదైతే పీల్ కొంచెం తురిమేసుకుని పక్కన పెట్టుకుని ఇంకొక గిన్నెలోకి అయితే రెండు గుడ్లు తీసుకొని, నేను బీటర్ ఉంది కాబట్టి దీంతో అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. బీటర్ లేకపోతే మిక్సీలో అయినా సరే ఒక ఐదు నిమిషాల పాటు చేసుకున్నామంటే ఎగ్స్ చక్కగా ఫోమీగా అయితే వస్తుంది. తర్వాత వచ్చేసి పంచదార అనమాట. పంచదార డైరెక్ట్గా వేసేస్తున్నాను నేను ముప్పావు కప్పు. మిక్సీలో వేసేటట్టయితే డైరెక్ట్గా పంచదార ముప్పావు కప్పు వేసుకోవచ్చు. పంచదార పొడి అయితే ఒక కప్ అనమాట. వేసుకుని చక్కగా బీట్ చేసేసుకుంటే ఇలా అవుతుంది. క్రీమీగా వచ్చిన తర్వాత ఇంక ఇప్పుడైతే ఆరెంజ్ జ్యూస్ తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను వచ్చేసి రెండు ఆరెంజ్లు తీసుకున్నాను, మీడియం సైజ్వి. కరెక్ట్గా ఈ రెండు ఆరెంజ్లు జ్యూస్ తీస్తే నాకు వచ్చేసి వన్ థర్డ్ కప్ వచ్చిందనమాట. అంటే పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది ఈ కప్తో. సో రెండు కాయలు జ్యూస్ వేసుకుంటే సరిపోతుందనమాట. సో ఇంకా దీంట్లో వచ్చేసి నేను one third cup orange juice అయితే వేసాను అనమాట. ఇంకా ఎసెన్స్ అయితే అక్కర్లేదు, అస్సలు స్మెల్ అనేది రాదనమాట. Next one third cup butter అన్నా నెయ్యి అన్నా ఆయిల్ అన్నా ఏదన్నా వేసుకోవచ్చు, మంచి నూనె తప్ప. సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను నేనైతే. ఇంకా ఆయిల్ వేసినాక మళ్ళీ ఒకసారి అయితే బీట్ చేసేసుకున్నాను. ఇలా క్రీమీగా వచ్చిన తర్వాత ఇప్పుడైతే పిండి వేసుకోవడం అనమాట. మిక్సీలో చేసుకునేటట్టయితే ఈ ప్రాసెస్ వరకు మిక్సీలో చేసుకొని అదంతా గిన్నెలో వేసేసుకొని ఇంకా మైదా పిండి ఒక కప్ అయితే వేసుకొని ఈ విధంగా జల్లించుకుంటే పిండి ఉండలనేది లేకుండా చక్కగా మిక్స్ అవుతుంది. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే నేను కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఆరెంజ్ కలర్ అనమాట. కొంచెం మనకి అట్రాక్టివ్గా ఉండడానికి, అక్కర్లేదనుకుంటే మనం నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత ఒక టీ స్పూన్తో హాఫ్ టీ స్పూన్ ఏమో బేకింగ్ సోడా వేసుకున్నాను. ఫుల్ టీ టీ స్పూన్ ఏమో బేకింగ్ పౌడర్ అనమాట. Baking soda half teaspoon, baking powder one teaspoon అనమాట. వేసేసుకున్న తర్వాత ఇందాక ఆరెంజ్ని తురుము పెట్టాను కదా, అంటే దాని పీలు, అది ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట, ఆరెంజ్ ఫ్లేవరు. సో ఇది కొంచెం నేను తురిమాను, ఒక హాఫ్ టీ టీ స్పూన్ వరకు అయితే ఆ తురుము తురుముకున్నాను అనమాట. అదైతే ఇందులో వేసాను. ఆరెంజ్ ఫ్లేవర్ ఇలా చేసుకుంటే బాగా వస్తుంది అనమాట. సో మొత్తం కలిపేసాను అనమాట. ఇలా అయిన తర్వాత ఇంకా చక్కగా అల్యూమినియం గిన్నె అన్నా కేక్ టిన్ అన్నా ఏదో ఉంటాయి కదా మన ఇంట్లో తెల్లవి, అవన్నా లేదంటే కేక్ చేసుకునేది గిన్నె ఉంటుంది కదా, అందులో అయినా సరే కొంచెం బటర్ రాసుకుని లేదంటే నెయ్యి రాసుకుని పిండి స్ప్రింకిల్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఏం చేశాను అంటే బటర్ పేపర్ వేసాను. బటర్ పేపర్ వేసి నూనె రాసేసుకున్నాను. తర్వాత ఇంక ఈ కలిపిన బ్యాటర్ అంతా వేసేసాను గిన్నెలోకి. తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకుని కిందకి, ఇందాకే బ్యాటర్ కలిపే ముందు కుక్కర్ పెట్టేశాను కదా, సో కొంచెం హీట్ అయితే అయి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ గిన్నె అందులో పెట్టేసుకొని ఒక స్టాండ్ పెట్టుకున్నాను అనమాట. లేదంటే ఇసుకైనా వేసుకోవచ్చు, లేదంటే స్టాండ్ పెట్టినా సరిపోద్ది అనమాట. స్టాండ్ పెట్టేసుకుని ఈ గిన్నె పెట్టేసి ఇంకా విజిల్ గ్యాస్ కట్ తీసేసి కుక్కర్ మూత అయితే పెట్టేశాను. కేక్ అవడానికి నాకు నలభై నిమిషాలు పట్టిందనమాట. సో నలభై నిమిషాల తర్వాత నేను చూస్తే చక్కగా బేక్ అయితే అయిపోయింది, చాక్ అంటకుండా వచ్చేసిందనమాట. సో ఇలా అయితే మనకి కేక్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా నేను ఈ బటర్ పేపర్ని అయితే చక్కగా ఇలా తీసాను. కేక్ మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉందన్నమాట. సో ఇంకా ఆరెంజ్ల సీజన్ కదా, మనకి ఆల్మోస్ట్ అయిపో వస్తున్నాయి. ఈ సీజన్ అయ్యేలోపు కంపల్సరీ అయితే ఆరెంజ్ జ్యూస్ వేసి కేక్ డెఫినెట్గా ట్రై చేయండి. నిజంగా చాలా బాగా నచ్చుతుంది అనమాట. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేశారు మా వాళ్ళైతే. సో కేక్ అయితే ఫటాఫట్ నాలుగు ముక్కల్లో మేమైతే చాలా ఫాస్ట్గా తినేసాము. అంత టేస్ట్గా ఉంది, అంత స్పంజీగా కూడా ఉందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే మ్యాంగోస్ వచ్చేస్తాయి కదా, మామిడి పళ్ళు. మామిడి పళ్ళతో కూడా కేక్ అయితే నేను చేసి చూపిస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వ్లాగ్స్ అలాగే రెసిపీస్ అయితే నేను షేర్ చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. కేక్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. దూది కంటే ఇంకా మెత్తగా ఉందన్నమాట. సో నేను కొంచెం డెకరేటివ్గా ఉండాలని ఇలా స్లైసెస్ అయితే కట్ చేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టాను అనమాట మా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి. సో స్నాక్స్ బాక్స్లో అయినా పెట్టివ్వచ్చు, మనం ఈవినింగ్ అయినా తినడానికి చాలా బాగుంటుందన్నమాట. మైదా పిండి ప్లేస్లో మనం గోధుమ పిండి వేసుకుని అయినా ట్రై చేయొచ్చు అనమాట, బాగా వస్తుంది. Thank you so much.